బాలు మీద అలిగి ఇంట్లోంచి బయటికి వెళ్ళిపోయిన మీనాని వెతికి ఇంటికి తీసుకువచ్చిన బాలు. ఇదంతా ఎలా జరిగిందో తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభావతి సత్యం ఇంటికి వచ్చేస్తారు. సత్యం ఇంకా నీరసంగా ఉందని రూమ్లోకి వెళ్ళి పడుకుంటాడు. ఇంకా ప్రభావతి లోపలికి వచ్చి, రే ఏంట్రా నా చైర్లో కూర్చున్నావు, అసలు నీకు భయం లేదా అని చెప్పి చింటూని తిడుతుంది. అదేంటండి ఎలా తిడుతున్నారు, చిన్న పిల్లడు తెలియక కూర్చున్నాడు అని రోహిణి వాళ్ళ అమ్మ అంటుంటే, ఏంటి చిన్నపిల్లడా, గేదెలా ఎదిగాడు ఈడు చిన్నపిల్లడేంటి, ఆ మాత్రం తెలియట్లేదా అని నానా మాటలా అంటుంది ఇంకా ప్రభావతి చింటూని. అక్కడే ఉన్న రోహిణి అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. అత్తయ్య అని గట్టిగా అరుస్తుంది. ఏ రోహిణి, ఏ నేనేం తప్ప అన్నాను, అది నా చైర్, ఎవరన్నా ఇంటికి వచ్చినప్పుడు ఎవరింట్లో ఎలా ప్రవర్తించాలో వాళ్ళు చూసుకోవాలి. ఒకళ్ళ ఇంటికి వచ్చినప్పుడు ఎంత జాగ్రత్తగా ఉండాలో తెలీదా? అది కూడా వాళ్ళ చుట్టాలు కూడా కాదు, ఎవరో తెలిసిన వాళ్ళ ఇంటికి వచ్చారు. ఆ మాత్రం ఇమ్మిత జ్ఞానం ఉండక్కర్లేదా? చిన్నపిల్లడు అని చెప్తున్నారు, మళ్ళీ నాకు అర్థం కాక అడుగుతున్నాను అని ప్రభావతి అంటుంటే ఇంకప్పుడే మనోజ్ ఇంటికి వచ్చి, ఏంటమ్మా నీ అరుపులు రోడ్డు దాకా వినిపిస్తున్నాయి అని మనోజ్ అంటాడు. అవునరా, నా మాటలు మాత్రమే మీకు వినిపిస్తాయి, వీళ్ళు చేసే చేస్తలు మీకు ఏం కనిపించవు, అడ్డమైన వాళ్ళందరినీ తీసుకొచ్చి ఇంట్లో కూర్చోబెడతారు అని ప్రభావతి అంటుంటే ఇంక రోహిణి అలా బాధపడుతూ ఉంటుంది. ఏంటో ఇంకెన్ని రోజులు ఉంటారో ఏంటో వీళ్ళు ఇక్కడ ఇలాగా అని చెప్పేసి ప్రభావతి రాను రాను మాటలు అంటుంటే ఇంకప్పుడే మీనా వస్తుంది. ఏంటి ఏమైంది అత్తయ్య, ఎందుకు అలా అరుస్తున్నారు? నువ్వు చేసే సంబరం సరిపోతున్నట్టు మళ్ళీ నాకు ఇంకొకటి తెచ్చిపెట్టావు కదా, ఇదిగో వీడు నా చైర్లో కూర్చుని ఊగుతున్నాడు అని ప్రభావతి అంటుంది. ఏమైంది, ఈ చైర్లోనే కదా కూర్చున్నాడు, చిన్న పిల్లోడు, వాడికి ఏం తెలియదు అని మీనా అంటుంది. ఇప్పుడు దానికి ఇంత రాతంతం చెయ్యాలా అని మీనా అడుగుతుంది. వచ్చిందండి, మీ ఇంట్లో అంత ఆనందంగా ఉంటే మీ పుట్టింట్లోకి తీసుకువెళ్ళు, మా ఇంటికి తీసుకొచ్చి నన్ను తింటావేంటి నువ్వు, ఏదో పెద్ద చిన్న పిల్లోడు అంటే చిన్న పిల్లోడు, ఆడు వయసుకు తగిన పనులు వాడు చేస్తే బెటర్, పెద్దోళ్ళు ఉన్నారు ఇంట్లో, వాళ్ళ మాట వినాలని ఏం లేదు మీకు, మీ ఇష్టం వచ్చినట్టు చేసుకుని కూర్చుంటారు. ఈడి తాత ఎవడో, వీళ్ళ బాబు ఎవడో, వీళ్ళ అమ్మ ఎవడో ఈడికి కూడా కనీసం తెలియదు. ఆవిడ చేసిన పాపాలన్నీ మూటకట్టు కూర్చుంది వీడి, ఆ పాపాలే వీడికి తగిలి ఇప్పుడు ఇలా కళ్ళు పోయేలా అయ్యావని చెప్పేసి నానా మాటలు అంటుంటే ప్రభావతి, ఏంటత్తయ్య ఏం మాట్లాడుతున్నారు మీరు, చిన్న పిల్లోడిని అంటారు మాటలు అంటారేంటి, మీ చైర్లో కూర్చున్నందుకు ఇంత రాతంతం చేస్తారా? నోటికి ఎంత మాట వస్తే అంత మాట అనేయకండి అత్తయ్య, నాకు కూడా మాట్లాడడం తెలుసు అని మీనా అంటుంటే, ఏయ్ ఏంటి అమ్మకి ఎదురు సమాధానం చెప్తున్నావేంటి నువ్వు అని మనోజ్ అడుగుతాడు. రేయ్ నువ్వెవడ్రా, నా ఆవిడికి మాట్లాడుతున్నావు సమాధానం చెప్తున్నావేంట్రా నువ్వు, నువ్వెవడవిరా అని చెప్పి అప్పుడే బాలు వస్తాడు. ఏమైంది మీనా, అసలు ఏం జరుగుతుంది ఇక్కడ అని బాలు అడుగుతుంటే, చూడండి పాపం ఆ చింటూ చైర్లో కూర్చున్నాడని చెప్పేసి మీ అమ్మ వాడిని కిందకి గెంటేసి నానా బూతులు తిడుతుంది అని మీనా అంటుంది. ఏంటి ఈ చైర్లో కూర్చుంటే ఇప్పుడు ఏమైపోయింది, ఇదేమన్నా పెద్ద దేవుడి చైరా ఏంటి? అది దేవుడి చైర్ కాదురా, అది నా చైర్రా, చూడండి నోటుకొచ్చిన మాటలనే మాట్లాడుతుంది మీ అమ్మ అసలా అని చెప్పి మీనా బాలుకు చెప్తుంటే, పాపం కష్టపడి ఇక్కడికి వచ్చారు, వాడి చూపు పోయింది, పాపం కష్టపడి ఆపరేషన్ చేసి తిరిగి తీసుకొచ్చి అన్నీ చేస్తుంటే వాళ్ళని పట్టుకుని ఎన్ని మాట అంటున్నారు అసలు ఈవిడ.
ఏవండి మీరు కొంచెం తప్పుగా అనుకోకండి, మా అమ్మ ఎప్పుడూ అంతే, ఇంట్లో వాళ్ళందరినీ అలా అంటూనే ఉంటుంది, మీరేమీ తప్పుగా అనుకోకండి అని బాలు సర్ది చెప్తాడు ఇంకా రోహిణి వాళ్ళ అమ్మకి. మా నాన్నమ్మ ఇక్కడ ఉండుంటే మా అమ్మకి కరెక్ట్గా సమాధానం చెప్పి ఉండేది అని బాలు అంటుంటే, వచ్చింది మీ మామ పెద్ద ఊరు ప్రెసిడెంట్ కదా, ఆవిడున్నా లేకపోయినా నేను తప్పు చేయలేదు, నా చైర్లో కూర్చున్నాడు, వాడిని తిట్టాను, దాంట్లో తప్పేముంది అని ప్రభావతి అంటుంది. అవునవును, చిన్నపిల్లోడికి చూపు, అది కూడా చూపు ఆపరేషన్ చేసిన వాడికి ఇలా చేశారని చేస్తే నానమ్మ ఇంకేమంటుందో మీ ఊహకి వదిలేస్తున్నాను అని బాలు అంటాడు. ఏమండి బాలు మీరు ఊరుకోండి, నేను ఇప్పుడే ఇంట్లోంచి హాస్పిటల్కి వెళ్ళిపోతాను, హాస్పిటల్ షిఫ్ట్ అయిపోయి హాస్పిటల్లో ఉంటాం, ఒక్కరోజే కదా, కట్లు విప్పాక ఊరికి వెళ్ళిపోతామని అంటుంటే, ఏమండి ఏంటండి అలా మాట్లాడుతున్నారు, మీరు ఎక్కడికి వెళ్ళిపోతారు, మా అమ్మ ఇష్టం వచ్చినట్టు అది వాగుతూనే ఉంటుంది, పద చింటూ అని చింటూని ఎత్తుకుని లోపలికి తీసుకువెళ్ళిపోతాడు బాలు. రండి మీరు కూడా లోపలికి వెళ్ళండి రండి అని మీనా కూడా ఇంకా ఆవిడ్ని పెద్ద ఆవిడ లోపలికి తీసుకువెళ్ళిపోతుంది. అమ్మా నువ్వెంత చేసినా వీళ్ళెవరు బయటికి వెళ్ళరు, ఎందుకని ఇప్పుడు ఇంత చేస్తున్నావు అని మనోజ్ అంటుంటే, ఎలాగైనా సరే వాళ్ళని బయటికి వెళ్ళటం ఏదో ఒక ప్లాన్ వేసి అని ప్రభావతికి చెప్తాడు మనోజ్. ఏంట్రా ఏమైంది, నిన్నటిదాకా వాళ్ళని తెగ పొగిడేసావు కదా అని ప్రభావతి అంటుంటే, అంటే అలా ఏం లేదమ్మా, నేను పెద్ద బిజినెస్ మ్యాన్ని, కానీ పడుకోవడానికి రూమే లేకుండా పోయింది అని మనోజ్ అంటాడు. అయ్యా బాబోయ్, ఇంకెప్పుడు చూసినా రూమ్ గొడవేనేంట్రా నీకు అని చెప్పేసి అయితే ప్రభావతి అంటుంది. ఇప్పుడు నీకు పడుకోవడానికి నీకు రూమే లేదురా, వాళ్ళు నీ రూమ్లో పడుకుంటున్నారు. ఇదిగో రోహిణి, నేను చెప్పాను కదా నీకు ఇదే లాస్ట్ ఛాన్స్, వాళ్ళ ఇంట్లోంచి వెళ్ళిపోవాల్సిందే, ఏదో ఒక ప్లాన్ వేసి వాళ్ళ ఇంట్లోంచి బయటికి గెంటే అని చెప్పేసి అయితే రోహిణికి చెప్తుంది ప్రభావతి. ఇంకా ప్రభావతి అక్కడి నుంచి రూమ్లోకి వెళ్ళిపోతుంది. తన రూమ్లో కూడా మీనా ఉండడం చూసి, అబ్బా ఈ మనోజ్ గారి రూమ్లో వీళ్ళు తగలడ్డారు, నా రూమ్లో నువ్వు తగలడ్డావు, ఇదేం కరమరా బాబు, కనీసం ఇంట్లో ప్రశాంతంగా పడుకోవడానికి ఒక రూమ్ కూడా లేకుండా చేసి పాడేశారని ప్రభావతి తిట్టుకుని వెళ్ళిపోతుంటే, ఛే ఇంకెప్పుడు చూసిన రూమ్ గురించేనా నీ బాధ, మనిషి ఉన్నాడు, మనిషికి సాయం చేద్దాము, చిన్న పిల్లోడు అని కనికరం కూడా లేదు నీకు అని బాలు తిడతాడు ప్రభావతిని. ఏదో ఒకటి చేసుకోండి రా అని చెప్పేసి ఇంక బయటికి వెళ్ళిపోతుంది ప్రభావతి. అయ్యో నా రూమ్లో ఇప్పుడు వీళ్ళు పడుకున్నారా అని మనోజ్ అంటుంటే, ఏంటి ఎప్పుడు చూసినా రూమ్ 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 అంటావు, ఒకరోజు బయటకు పడుకుంటే ఏమైపోతుంది, ఏమైనా అరిగిపోతావా కరిగిపోతావా అని చెప్పేసి గట్టిగా అరుస్తుంది రోహిణి. అయ్యో రోహిణి, ఇప్పుడు నేను ఏమన్నానని రూమ్ గురించే కదా మాట్లాడాను, నువ్వు నేను కొంచెం ప్రశాంతంగా పడుకోవచ్చు, బిజినెస్ చేస్తాం కదా అని అనుకున్నాను, అదేంటి రోహిణి ఎలా చికాకు పడుతున్నావు అని చెప్పి మనోజ్ అడుగుతాడు. ఇంకా రోహిణి అన్న మాటలు చూసి బాలు మీనా ఇద్దరు షాక్ అయిపోతారు. ఇంకా బాలు కిచెన్లో కూర్చుని, నాకు పార్లరమ్మ మీద తేడా కొడుతుంది మీనా, ఎప్పుడు చూసినా ఏదో ఒకటి అంటూనే ఉండేది, తన రూమ్ ఎవరికి ఇవ్వడానికి ముందుకు వచ్చాను కానీ పార్లరమ్మేనా తను, నాకు తెలిసి తన వెనకాల ఏదో సీక్రెట్ జరుగుతుంది అని బాలు అంటాడు. ఇంకప్పుడే రోహిణి ఏమో వాటర్ పట్టుకోవడానికి అని చెప్పేసి ఫ్రిడ్జ్లోంచి వాటర్ తీసుకోవడానికి వస్తుంది.
ఇక బాలు మీనా కిచెన్లో మాట్లాడుకుంటుందంట, బయట నుంచి నించుని వింటుంది. ఇక రోహిణి వెనకాలే మనోజ్ కూడా నించుని ఉంటాడు. కానీ ఆ విషయం రోహిణికి తెలియదు. ఏంటి మీకు ఇప్పుడు ఏమర్థమైంది అని మీనా బాలుని అడుగుతుంటే, ఏముంది, పార్లర్ అమ్మకి పిల్లలు కావాలి సరేమో, అందుకని పిల్లల కోసం అని చెప్పేసి అందరినీ బాగా చూసుకుంటుందేమో, దేవుడా బుద్ధి ఇచ్చాడేమో అని బాలు అంటుంటే, అవునండి మీరు చెప్తుంటే నాకు కూడా అదే అనిపిస్తుంది. ఎప్పుడూ లేనిది రోహిణి ఎప్పుడు ఎవరికి సాయం చేయలేంది, ఇవాళ మీరు చెప్పినట్టుగా తనకు అన్నం తినిపించింది, తన రూమ్ ఇచ్చింది, వాళ్ళ హస్బెండ్ని కూడా తిట్టింది, అంటే పిల్లల కోసం ప్రయత్నిస్తున్నారేమో అని చెప్పేసి మీనా కూడా అంటుంది. ఇంకా బయట నుంచి విన్న రోహిణి అయితే మాటలను విని వీళ్ళొక ఫూల్స్ అని మనసులో అనుకుని వెళ్ళిపోతుంటే అప్పుడే ఇంక మనోజ్ని చూస్తుంది. ఏంటి అంటే నా మీద కోపంగా ఎందుకున్నావో నాకు ఇప్పుడు అర్థమైంది, నీకు పిల్లలు కావాలి అంతే కదా అని చెప్పేసి మనోజ్ అంటుంటే, ముందు వెళ్ళి పడుకోండి నాకు నిద్ర వస్తుందని బయట ఇంక చాప వేసుకుని పడుకుంటారు. రోహిణి ఏంటండి నాకు అర్థమవుతుంది నీకు పిల్లలు కావాలన్నారని, నేను సిగ్గుపడుతున్నావు బయటికి చెప్పడానికి, పర్లేదు చెప్పు అని మనోజ్ అడుగుతుంటే, అబ్బా మనోజ్ నువ్వు ఏదేదో ఊహించుకోకు, ముందు నీ బిజినెస్ పైకి డెవలప్ ఎలా చేయాలో ముందు అది ఆలోచించు, పడుకో అని చెప్పి రోహిణి చెప్పడంతో ఇంకా మనోజ్ రోహిణి ఇద్దరు పడుకుంటారు. ఇంకా రోహిణి వాళ్ళ రూమ్లోకి వెళ్ళి చింటూ దగ్గరికి వెళ్తుంది రోహిణి. అమ్మా మేము ఈరోజు వెళ్ళిపోతున్నాము అని చెప్పేసి ఇంకా చింటూ రోహిణికి ముద్దు పెడతాడు. సరేనమ్మా నేను ఈ రూమ్లో ఎక్కువసేపు ఉంటే అందరికీ డౌట్ వస్తుంది, నేను బయటికి వెళ్ళిపోతున్నాను, రూమ్ నుంచి బయటికి వచ్చేస్తుంది రోహిణి. రోహిణి ఇంకా వెళ్ళారా వెళ్ళలేదా వీళ్ళు అని వచ్చి ప్రభావతి అడుగుతుంటే, రెడీ అవుతున్నారా ఆంటీ, వెళ్తారు, ఎప్పుడు వెళ్ళిపోతారో ఏంటో, ఇప్పటిదాకా నువ్వు మనోజ్ హాల్లోనే పడుకోవాల్సి వస్తుంది, ఇంకా రేపటి నుంచి హాల్లో కాకుండా బెడ్రూమ్లో పడుకోవచ్చులే అని ప్రభావతి అంటుంది. సరేనండి మేము వెళ్ళొస్తాము అని ఇంకా చింటూ వాళ్ళ అమ్మమ్మ అంటుంటే, వెళ్ళండి, రావడం పోవడం తర్వాత చూద్దాంలే అని చెప్పేసి అయితే ప్రభావతి అంటుంది. ఏంటి అలా చూస్తున్నారు, ఇప్పుడు మీకు హారతిచ్చి మళ్ళీ వెళ్ళమంటారా ఏంటి, అలాంటి ఏం జరగగానే ఇంకా వెళ్ళండి జాగ్రత్తగా అని చెప్పేసి ప్రభావతి అంటుంది. ఆ మీనాకి బాలుకి వేరే పనే లేదు, ఇలా ఊరిని పోయిన వాళ్ళందరినీ తీసుకొచ్చి నెత్తి మీద పెడతారు, వాళ్ళు పడుకోవడానికే ప్లేస్ లేదంటుంటే మళ్ళీ ఇలా తీసుకొచ్చి పెట్టారు అని ప్రభావతి అంటుంటే ఇంకప్పుడే చింటూ అమ్మ అని పిలుస్తాడు. అయ్యో మీరేం పట్టించుకోకండి, వాడు అలానే పిలుస్తాడు. ఈ 2 రోజులు మాకు రూమ్ ఇచ్చినందుకు చాలా చాలా thanks అని చెప్పేసి ఇంకా బయటికి వెళ్ళి నించుంటారు రోహిణి వాళ్ళమ్మ మరియు చింటూ. ఇంకా ప్రభావతి రోహిణి వాళ్ళ అమ్మని తిడుతుంటే ఇక రోహిణి కళ్ళలో నీళ్ళు తిరుగుతూ ఉంటాయి. ఓ పక్కకి వెళ్ళి అలా నించుంటుంది. అప్పుడే ఇంకా మనోజ్ వచ్చి అమ్మ కార్ ఫుల్ డస్ట్ వచ్చేసింది, ఫుల్గా కడిగి తీసుకు వచ్చాను పైకి అని చెప్పేసి మాట్లాడుతుంటే అప్పుడే ఇంకా రోహిణి కళ్ళలో నీళ్ళు చూస్తాడు. ఏ రోహిణి ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు అని అడుగుతాడు మనోజ్.
ఏం లేదు, డస్ట్ పడింది కళ్ళల్లో, అందుకే వాటర్ వస్తున్నాయి అని చెప్పేసి రోహిణి చెప్పడంతో అవునా అని చెప్పి ఇంకా కళ్ళల్లో ఊదుతాడు మనోజ్. సరే వాటర్తో కడుక్కో, లేదంటే ఇన్ఫెక్షన్ అవుతుంది అని మనోజ్ చెప్పడంతో ఇంకా సరే అని చెప్పేసి అంటుంది రోహిణి. ఇంకా రోహిణి మరియు మనోజ్ వాళ్ళ ప్రేమ చూసి ఇంక మురిసిపోతుంది రోహిణి వాళ్ళమ్మ. పోన్లే మా దగ్గరన సుఖంగా లేదు, కనీసం వీళ్ళ దగ్గర సంతోషంగా ఉంటే అదే చాలు అని చెప్పేసి అయితే రోహిణి వాళ్ళమ్మ మనసులో అనుకుంటుంది. ఇంకప్పుడే మీనా వచ్చి ఏవండి హాస్పిటల్కి వెళ్దామా, ఉండండి ఈయన కూడా వస్తున్నారు అని చెప్పేసి ఆగమంటుంది. అప్పుడే ఇంక బాలు కూడా వస్తాడు. ఇంకా హాస్పిటల్లోనే ఉండండి, ఇంటికి రానివ్వకండి అని చెప్పేసి ప్రభావతి అంటుంటే, ఏ వీళ్ళు ఇంట్లో ఉంటే నీ ఇల్లు ఏమన్నా కూలిపోతుందా ఏంటి అని బాలు అంటాడు. ఏంటా నువ్వు మాట్లాడేది, ఎవరెవరినో తీసుకువస్తావు, వాళ్ళు ఎవరో ఏంటో కూడా నీకు తెలీదు, వాళ్ళు ఎలాంటి మనుషులో, వీళ్ళ వెనక అసలు ఎలాంటి కలుందో ఎవరికి తెలుసు అని ప్రభావతి అంటుంటే ఇంక రోహిణి కోపం వచ్చి ఆంటీ అని గట్టిగా పిలుస్తుంది. ఏమా ఇప్పుడు నీకేమైంది అంటే, ఏం లేదా ఆంటీ, చిన్నపిల్లడు కదా ఎందుకు వాడు నన్ను మాటలు అంటారు అని చెప్పి రోహిణి అంటుంటే, నీకేం తెలీదమ్మా నువ్వు ఊరుకో, వీడింతే, వీళ్ళ ఫ్యామిలీ అంతా ఇంతే నాకు తెలిసినంత వరకు, ఇంకా బాలుకి మీనాకి పరిచయం అయ్యారంటే వాళ్ళు ఎలాంటి వాళ్ళో బాగానే అర్థమైపోతుంది కదా అని ప్రభావతి అంటుంది. ఏమండి పదండి హాస్పిటల్కి వెళ్దాం, ఇప్పుడు వీళ్ళతో గొడవ అనవసరం అని చెప్పేసి మీనా అంటుంది. ఏయ్ నువ్వెక్కడికి వెళ్తున్నావే, ఇంట్లో అందరికీ వంటది ఎవరు చేస్తాడు అనుకుంటున్నావు అని ప్రభావతి అంటుంటే, అంతా వండేశాను అత్తయ్య, అన్నం వండేశాను, కూర వండేశాను, మీరేం బాధపడక్కర్లేదు అని మీనా అంటుంటే, అప్పుడే వండేశావా అంటే ఇంక తిరిగి పోదామని అటు ఇటు తిరుగుదామని చెప్పేసి ప్లాన్ వేసుకుని వండావన్నమాట అని ప్రభావతి అంటుంది. రోహిణి వాళ్ళమ్మ వెళ్తూ వెళ్తూ ఇంక రోహిణిని చూసి కొంచెం బాధపడుతూ వెళ్తుంది. రోహిణి కూడా చాలా బాధపడుతుంది అమ్మ వెళ్ళిపోతుంది అని. వెళ్ళిపోయారు, ఇంకా రూమ్ మనకిదే, అమ్మయ్య మన రూమ్ మనకుంది కదా చాలు నాకు అని చెప్పేసి మనోజ్ అంటాడు. ఇంకా మీనా బాలు చింటూని హాస్పిటల్ తీసుకెళ్తారు. చింటూ కట్లు విప్పేస్తారు. ఇక డాక్టర్తో మాట్లాడతామని చెప్పి బాలు మీనా హాస్పిటల్లో డాక్టర్ దగ్గరికి వెళ్తారు. అప్పుడే అక్కడికి రోహిణి వస్తుంది. అమ్మా నేను నీతోనే ఉంటానమ్మా అని చెప్పి చింటూ అంటుంటే, నాతో ఉండడానికి ఇంకా టైం ఉంది చింటూ అని చక్కగా మాట్లాడుతూ ఉంటుంది ఇంకా రోహిణి చింటూతోటి. అప్పుడే మీనా వచ్చి ఏంటి ఇలా వచ్చావేంటి రోహిణి అని మీనా అడుగుతుంది. ఏం లేదు, ఇదిగో బ్యాగ్ మర్చిపోయారు, బ్యాగ్ ఇద్దామని వచ్చాను అని చెప్పి రోహిణి చెప్పడంతో అనుమానం వస్తుంది బాలుకి. నువ్వు నాకు కాల్ చేస్తుంటే నేనే వద్దును కదా పార్లర్ అమ్మా అని పని కట్టుకుని నువ్వేం తీసుకురానక్కర్లేదు కదా, అసలుకే మీకు చాలా పనులు ఉంటాయి కదా పార్లర్లో అని బాలు అంటాడు. ఆహా అలా కాదు, నిన్న నేను కెటిల్స్ ఇచ్చాను కదా, వాటి మీద స్టిక్కర్స్ నేను తీసుకురాలేదు, ఇప్పుడు తీసుకొచ్చాను, సో అందుకని ఆ విషయం మీద వచ్చాను, ఇంకెలాగో బ్యాగ్ ఉంది కదా అని బ్యాగ్ కూడా ఇచ్చొద్దామని వచ్చాను. సరే అండి మేము బిల్ కట్టి వస్తామని బాలు వెళ్తుంటే, వద్దు నేను కడతానమ్మా అని చెప్పేసి రోహిణి వాళ్ళ అమ్మ అంటుంటే, లేదండి లే ఇవ్వండి అని ఇంకా బిల్ కట్టడానికి బాలు మీద వెళ్తారు. అమ్మా అని చెప్పేసి రోహిణిని పిలుస్తాడు చింటూ. రే వాళ్ళ ముందు నన్ను అలా అమ్మని పిలవకొక్కినా వాళ్ళు లేనప్పుడు పిలిచినా పర్లేదు అని రోహిణి చెప్తుంది చింటూకి. ఏంటమ్మా నువ్వు వాళ్ళు బిల్ కడతానంటే ఒప్పుకున్నావేంటి అని రోహిణి అంటుంటే, నేను ఎక్కడ ఒప్పుకున్నానే, వాళ్ళు కట్టడానికి వెళ్తే నేనేం చేయను అని రోహిణి వాళ్ళ అమ్మ అంటుంది. వచ్చాక నేనే కడతానని చెప్పు, మా కొడుకుది నేనే కడతాను, వాళ్ళ దగ్గర బిల్లు వద్దు కట్టొద్దు అని తీసేసుకోమని చెప్పు అని రోహిణి చెప్తుంది. ఇంకప్పుడే బాలు మీనా వస్తారు.
ఇంకోండి అమ్మ బిల్ కట్టేసాను స్లిప్ ఇదిగోండి అని బాలు ఇస్తుంటే వద్దు నేనే కడతాను అని చెప్పేసి అయితే రోహిణి వాళ్ళ అమ్మ అంటుంది. అయ్యయ్యో అలా ఏంటండి అలా మాట్లాడుతున్నారు, ఏదో కొంచెం సహాయం చేద్దామని కట్టానంతే, నా రుణం మీరు ఎప్పటికప్పుడు తీర్చుకుందరు కానిలేండి, అలా అనకండి అని చెప్పేసి అయితే బాలు అంటాడు. సరే మేము వెళ్తాము అని చెప్పేసి ఇంకా చింటూ మరియు రోహిణి వాళ్ళమ్మ వెళ్ళిపోతారు. ఇక తర్వాత రోజు బాలు వాళ్ళ ఇంటికి బాలు వాళ్ళ ఫ్రెండ్ వస్తాడు. బాలు బాలు అని పిలుస్తూ ఉంటాడు. ఎవరు కావాలండి అంటే బాలు కావాలి, బాలు ఫ్రెండ్ అంటే ఏవండి అని మీనా పిలుస్తుంది. అప్పుడే ఇంక బాలు వస్తాడు. ఏరా బాగున్నావా, ఎలా ఉన్నావా అని చెప్పేసి కూర్చోబెట్టి మాట్లాడతారు. ఏంట్రా ఏంటి పెళ్లి కార్డు తీసుకొచ్చావు ఎవరిది అని చెప్పేసి బాలు వాళ్ళ ఫ్రెండ్ అడుగుతుంటే ఇది మా అన్నయ్యదిరా అని చెప్పేసి అయితే అంటాడు. ఓహో మీనా వెళ్ళి కాఫీ తీసుకురా అని చెప్పడంతో బాలు ఇంకా మీనా వెళ్ళి కాఫీ తీసుకుని వస్తుంది. రేయ్ మీ అన్నయ్య ఎవరినో హిందీ అమ్మాయిని ప్రేమించడన్నో, మళ్ళీ మీ అన్నయ్య ఈ పిల్లని వదిలేసి ఎవరో హిందీ అమ్మాయితో వెళ్ళిపోయాడంటే ఆ తర్వాత ఈ పిల్లని తీసుకొచ్చి నీకు కట్టబెడతాడు, అప్పుడు నీ లైఫ్ గోవిందా అని చెప్పేసి అయితే బాలు అంటాడు. ఇదంతా విన్న మీనా అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు? ఏం కాదురా, నిజంగానే అనుభవంతో చెప్తున్నాను నీకు, జాగ్రత్తగా ఉండు, అలాంటిదే జరగదులేరా అని చెప్పేసి వాళ్ళ ఫ్రెండ్ అంటుంటే జరుగుద్దిరా, నా లైఫ్లో జరిగింది కదా నీకు అలా జరుగుతుంది, అందుకే లైఫ్ గోవింద్ అవ్వకుండా చూసుకో అని చెప్పేసి బాలు అంటాడు. సర్రా నేను వెళ్తాను అని చెప్పేసి ఇంకా వాళ్ళ ఫ్రెండ్ వెళ్ళిపోతాడు. ఇంకా మీనా చాలా హర్ట్ అవుతుంది. బాలుతో మాట్లాడకుండా కిచెన్ రూమ్లోకి వెళ్ళిపోతుంది. ఇంకా బయటకు వచ్చిన ప్రభావతి, రోహిణి మరియు మనోజ్ అయితే డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుని ఇవన్నీ వింటారు. పెళ్ళి 1 year అయింది, అయినా వీడికి ప్రేమే లేదు, ఏదో పెద్ద ప్రేమ ఉన్నట్టు మొన్న యానివర్సరీకి కథలు పెట్టారు కదా అలానే ఉంటుంది అని చెప్పేసి అయితే ప్రభావతి కూడా నానా మాటలు అంటుంది. ఇంకా మీనాని మీనా మీనా అని కిచెన్ రూమ్లోకి వస్తాడు బాలు. నాకు ఆకలేస్తుంది, కొంచెం దోశ ఏవా, నేను ట్రిప్కి వెళ్ళాలి అని చెప్పేసి బాలు అంటాడు. దోశకి పిండి లేదు, అయితే ఉప్మా చెయ్యు, ఉప్మాకి రవ్వ లేదు, అయితే ఏదో రవ్వ చేసి కలిపి దోశలు వేస్తావు కదా అలా చెయ్యి. నేను చేయను. ఏమైంది మీనా, ఎందుకు అలా ఉన్నావు? పోనీ వెళ్ళి హోటల్లో తిన్నా, అది మీ ఇష్టం. అదేంటి మొహం అలా పెట్టావేంటి మీనా? నా ముఖము నా ఇష్టము, నేను ఎలా పెడితే మీకేంటి? ఏంటి ఏం మాట్లాడుకుంటున్నారు, టిఫిన్ వేసావా లేదా అని వచ్చి ప్రభావతి అడుగుతుంటే టిఫిన్ లేదు, నేను టిఫిన్ ఎవరికి వేయను అని మీనా అంటుంది. అమ్మ ఆకలేస్తుంది, మీనా ఆకలేస్తుంది, కొంచెం టిఫిన్ పెట్టవా అని చెప్పేసి రోహిణి అంటుంటే ఇవాళ టిఫిన్ లేదు, టిఫిన్ ఎవరికి వేయలేదు అని మీనా అంటుంది. ఏంటి మీనా ఇప్పుడు చెప్తున్నావు? మనోజ్ వెళ్ళి డీలర్తో మాట్లాడాలి, అయితే వెళ్ళి మాట్లాడుకోండి నాకేంటి అని చెప్పేసి మీనా వెళ్ళిపోతుంటే, ఏ మీకు ఇంక కూరల వంటలు ఏం రావా? ఫ్రిడ్జ్లో కాయగూరలు ఉన్నాయి, ABCD juice చేసుకుని తాగొచ్చు కదా, నేను లేకపోతే మీ ఇంట్లో ఏం పనులు ఆగవు కదా, మీరు మీరు చేసుకోండి అని మీనా అని పక్కకు వెళ్ళిపోతుంది. మీనా ఏమైంది మీనా అని బాలు అడుగుతుంటే ఇంకా ప్రభావతి వాళ్ళని కోపంగా చూస్తుంది మీనా. ఏంటి మీనా టిఫిన్ ఏం చేసావు ఇవాళ అని శృతి వచ్చి అడుగుతుంటే ఇవాళ ఏం చేయలేదు, నేను చేయను కూడా అని చెప్పేసి మీనా అంటుంటే ఈవిడ మహారాణి అయిపోయింది లేవిడ, ఎవరికి చేసేలా లేదు అని చెప్పేసి ప్రభావతి అంటుంది. మీనా ఒంట్లో బాగాలేదా అని శృతి అడుగుతుంటే అలాంటిదేం లేదు శృతి. ఇంకా మనోజ్ రోహిణి ఏమో బయటికి వెళ్ళి తినడానికి వెళ్ళిపోతారు. నేను కూడా బయటికి వెళ్ళి తింటానులే అమ్మా ఊరుకో అని చెప్పేసి ఇంకా రవి కూడా వెళ్ళిపోతాడు. శృతి రూమ్లోకి వెళ్ళిపోతుంది. చూసావా బాగా ఆనందపడుతున్నావా అని చెప్పేసి ఇంకా మీనా అనేసి ప్రభావతి కూడా రూమ్లోకి వెళ్ళిపోతుంది. ఏమైంది మీనా, నిజం చెప్పు మీనా అని బాలు అంటాడు. మీరే కదా పెళ్ళైన సంవత్సరంలో మీరు హ్యాపీగా లేరు, మీ లైఫ్ గోవిందా అయిపోయిందని చెప్పారు కదా మీ ఫ్రెండ్కి, హ్యాపీగా లేరు కదా అని చెప్పేసి అయితే మీనా అంటుంటే, మీనా అది ఏదో ఉద్దేశంతో అన్నాను మీనా, అది సీరియస్గా తీసుకోక మీనా నువ్వు అని చెప్పేసి బాలు అంటాడు. ఇంకా మీనా వినకుండా లోపలికి వెళ్ళిపోతుంది. ఇంకా బాలు ఇంట్లోంచి వెళ్ళిపోతాడు ఫోన్ కాల్ రావడంతో. ఇంకా బయట టిఫిన్ చేసేసి ట్రిప్కి వెళ్ళేసి ఇంటికి వస్తాడు బాలు. మీనా మీనా అని పిలుస్తుంటే మీనా పలకకుండా ఉంటుంది. అదేంటి మీనా లేదా ఇంట్లో అని చెప్పేసి సత్యాన్ని అడుగుతాడు బాలు. లేదురా, నాకు నువ్వు పొద్దున్న ట్రిప్కి వెళ్ళినప్పటి నుంచి కనిపించలేదు ఇంట్లో అని సత్యం అంటుంటే ఇంకా మీనా ఫోన్కి కాల్ చేస్తాడు బాలు. కానీ ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది. అదేంటి ఫోన్ స్విచ్ ఆఫ్ ఎక్కడికి వెళ్ళిపోయింది ఇది అని చెప్పేసి మళ్ళీ మళ్ళీ ఫోన్ చేస్తాడు. ఉండు వాళ్ళ అమ్మ వాళ్ళకి కాల్ చేద్దామని ఇంకా వాళ్ళ అమ్మ వాళ్ళకి కాల్ చేసి అడుగుతాడు. ఏమండి మీనా కానీ మీ ఇంటికి వచ్చిందని అడిగితే, లేదమ్మా మా ఇంటికి రాలేదు, ఏమైంది అంటే ఏం లేదండి అని మళ్ళీ ఫోన్ కట్ చేస్తాడు బాలు. ఏంటమ్మా ఏమైంది, అక్క ఎక్కడికి వెళ్ళిపోయింది అని శివ అడుగుతుంటే, ఏమోరా మీ బావ ఫోన్ చేశాడు ఇంకా రాలేదంటే ఇంటికి పొద్దుననగా వెళ్ళిందంట అని చెప్పేసి మీనా వాళ్ళమ్మ అంటుంది. చూసావా నాకు తెలిసి ఈయన గురించి, ఈయన ఇలాగే చేస్తాడు, ఏ మనిషో ఏంటో అని శివ తిడతాడు. ముందు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వాలి అని ఇంకా పోలీస్ స్టేషన్కి వెళ్తాడు శివ. ఇంకా బాలు ఏమో ఊరంతా వెతుకుతాడు. తన పూలు పరిచయం ఉన్న వాళ్ళతోటి అందరి దగ్గరికి వెళ్ళి అడిగి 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 అలసిపోయి ఇంకా పోలీస్ స్టేషన్కి వెళ్తాడు బాలు. పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడానికి వెళ్తుంటే అక్కడే ఇంకా శివాని చూస్తాడు బాలు. మా అక్కకేమన్నా అవ్వాలి, నీకు మామూలుగా ఉండదు చెప్తున్నాను అని చెప్పి శివ బాలుకి వార్నింగ్ ఇస్తాడు. మా వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే ఇది రాబోయే ఎపిసోడ్స్లో జరిగేవాల్సిన సంఘటనలు మీకు చెప్తున్నాము. మా వీడియో కనుక నచ్చితే మా వీడియోని లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద క్లిక్ చేయండి. అప్పుడే మేము చేసే వీడియోలు మీకు వస్తాయి. Bye friends.